హలో అందరికీ హాయ్. బాస్ బజ్ తెలుగుతో మీ ముందుకు బిగ్ బాస్ నైన్కి నా ఒపీనియన్ చెప్పడానికి వచ్చాను. I am Radhakrishna. Okay, నాకు అఫీషియల్గా తెలిసిన కొంతమంది పేర్లు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అందులో ముందుగా సంజనా గల్రాని. ఈమె బుజ్జిగాడు సినిమాలో మనందరికీ పరిచయమే. ఈవిడ కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళం భాషల్లో నటించింది. ఆశా సైని, ఈమె అందరికీ సుపరిచితమే, చాలా మూవీస్ చేసింది. సుమన్ శెట్టి, ఇతడు కమేడియన్. అల్లరి నరేష్ నరేష్తో పాటు చాలామందితో కమేడియన్గా మనకు కనిపించాడు. తనూజ, ముద్దమందారం ఫేమ్ ఈమె. బహుశా ఈ సీరియల్ చాలామంది చూసి ఉంటారు. భరణి శంకర్, ఇతను సీరియల్ అండ్ మూవీస్ చేశాడు. ఇతను అందరికీ బాగా పరిచయమే. ఇమాన్యూయల్, జబర్దస్త్ ఫేమ్, కమేడియన్గా అందరికీ సుపరిచయమే నాకు తెలిసి. సృష్టి వర్మ కొరియోగ్రాఫర్, జానీ కొరియోగ్రాఫర్ మీద ఎలిగేషన్స్తో బాగా పాపులర్ అయింది. ఇంకా రీతు చౌదరితో పాటు ఇద్దరు సెలబ్రిటీస్ ఉండవచ్చు. ఐదుగురు కానీ ఆరుగురు కానీ కామన్ మ్యాన్ కోటాలో రావచ్చు. ఇంకా వైల్డ్ కార్డ్స్ ప్లస్ ఫైవ్ ఉండవచ్చు. ఇంకా తెలుసుకోవడానికి నెక్స్ట్ వీడియో కోసం వేచి ఉండండి. Okay, bye.